తగ్గడాలు పెరగడాలు గురించి ఆలోచనలు మాటలు వేస్ట్ అబ్బా, దున్నేశామా దూసుకుపోయామా అన్నట్టుండాలి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఉంటామలా అని అంటున్నారు కీర్తి సురేష్. ఈ మాటలు ఎప్పుడన్నారు, ఎక్కడన్నారు అని అడుగుతున్నారా? ఆమె చర్యలు ఊహాతీతం అంటున్నారు అబ్జర్వర్స్.
అక్క ఫస్ట్ లుక్ చూసారా? This year power house new name అక్క అంటూ పవర్ఫుల్ గా కీర్తి సురేష్ క్యారెక్టర్ ని రివీల్ చేశారు మేకర్స్. సౌత్ ఇండియాలో ఓ చోట జరిగే ఘటనల సమాహారంగా అక్క సిరీస్ ని రూపొందిస్తోంది యష్ రాజ్ ఫిలిమ్స్. అక్క కంటెంట్ గురించి హాట్ డిస్కషన్ జరిగినా జరగకపోయినా కీర్తి సురేష్ లుక్స్ గురించి మాత్రం అందరూ కాస్త గట్టిగానే మాట్లాడుకుంటున్నారు. ఎక్కడికక్కడ ఏ మాత్రం పొంతన లేకుండా రోల్స్ సెలెక్ట్ చేసుకుంటూ చెలరేగిపోతున్నారు అన్నది కొందరి నుండి వినిపిస్తోన్న కామెంట్. మరికొందరు మాత్రం హాట్నెస్ ఓవర్లోడెడ్ అని అంటున్నారు. ఆ మాటకొస్తే మహేష్ తో మమం మహేష సాంగ్ నుండే హద్దులు దాటేశారన్నది మరికొందరు చెప్తోన్న మాట. సర్కారు వారి పాటలో నటించడానికి ముందు కీర్తి సురేష్ అంటే పక్కింటమ్మాయి ఇమేజ్ మాత్రమే ఉండేది. కానీ మహేష్ తో సాంగ్ లో స్టెప్పులేసినప్పుడు మాత్రం కీర్తిలోనూ పక్కా కమర్షియల్ హీరోయిన్ లక్షణాలున్నాయని అందరూ అనుకున్నారు. రీసెంట్ గా బేబీ చాన్ చేసినప్పుడు కీర్తి is the best అని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు అక్కా సిరీస్ ఫస్ట్ లుక్ చూసిన వారైతే ఫ్యూచర్ లో కీర్తి సురేష్ ఇంకెంత గ్లామరస్ గా కనిపిస్తారోనని మాట్లాడుకుంటున్నారు. కెరియర్ స్టార్టింగ్ లో నిండైన వస్త్రధారణతో కనిపించిన కీర్తి ఆఫ్టర్ మ్యారేజ్ మాత్రం పక్కా వెస్ట్రన్ గర్ల్ గా మెప్పించడానికి ట్రై చేస్తున్నారు. అలాగని నటనకు స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ కు దూరం కావడం లేదు ఈ బ్యూటీ. ఇప్పటికైతే అన్నిటినీ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు.